దానికోసమే డిబేట్ చేస్తున్నాం. కుమారస్వామి గారు చెప్పండి, నిజంగా ఈ రోజున
సత్యనారాయణ గారు ముఖ్యంగా మీరు గత అనేక అంశాలు తీసుకున్నప్పటికీ ఈ రోజు అద్భుతమైన అంశము ఈ యొక్క డ్రగ్స్ మాఫియా విద్యా కార్పొరేట్ విద్యా సంస్థల్లో ఏ విధంగా ఉపయోగిస్తారు.
చెప్పండి. Right. Yes yes yes
ఒకటే ఉదాహరణ చెప్తున్నా, పాము కాటు వల్ల విషం కంటే డ్రగ్స్ అనే పాము కాటు ఎన్నో రేట్లు ఘోరమైనది అని తెలియజేస్తున్నాను.
yes yes yes
ఈ రోజు సత్యనారాయణ, తెలంగాణ అనగానే మనకు గుర్తొచ్చేవి 4 రంగాలు, 4 పిల్లర్లుగా ఈ రోజు తెలంగాణను ఉన్నత స్థితిలో ఉంచుతుంది.
okay yes
ఒకటి IT రంగము, రెండవది రియల్ ఎస్టేట్ రంగము, మూడవది ఫార్మా రంగము మరియు హెల్త్ రంగం.
right.
ఈ 4 రంగాలు హైదరాబాద్కు 4 పిల్లర్లుగా ఉన్నాయి.
Right. Yes yes
ఇది హబ్ అంటారు దీన్ని. అలాంటిది దాన్ని డ్రగ్స్ హబ్ గా మారే పరిస్థితి వచ్చేలా చేయొద్దు. ప్రతి ఒక్కరు దీని మీద బాధ్యత వహించాలి. ఇది ప్రతి పౌరుడి బాధ్యత అని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మన తెలంగాణ భవిష్యత్తు కావచ్చు, యావత్ యువత భవిష్యత్తు ఈ డ్రగ్స్ మహమ్మారి ప్రమాదంలో ఉన్నది అనేది అక్షర సత్యం. మీరు ఇలాంటి అంశం పెట్టడం చాలా గొప్ప విషయము. ఈరోజు ముఖ్యంగా కార్పొరేట్ విద్యా సంస్థల దగ్గరికి వస్తే స్కూళ్ళ నుంచి కాలేజీల వరకు హాస్టళ్లలో గంజాయి చాక్లెట్లు కావచ్చు, డ్రగ్స్ కావచ్చు, వివిధ రకాల పదార్థాలు సులువుగా చేరుతున్నాయి. ఎలా చేరుతున్నాయి అనేది ప్రశ్న తలెత్తుతుంది.
yes yes
దీనిపైన ఉక్కుపాదం కూడా మోపాల్సిన సందర్భం ఆసన్నమైన తెలియజేస్తున్నాను. ప్రమాదం అనేది చిన్నది కాదు, ఇది జీవితాలను పాడు చేసి ముందుకు పోయేది. ఎగ్జాంపుల్ మనము పంజాబ్ కానీ, యూపీ కానీ, హర్యానా వంటి చరిత్రలో మనం ఎన్నో గుణపాఠాలు నేర్చుకున్నాం. ఆ రాష్ట్రాలు చూసుకున్నట్లయితే ఈ డ్రగ్స్ చీకటి నుంచి బయటపడలేని యువత ఉదాహరణ అక్కడ ఎన్నో ఉన్నాయి ఆ 3 రాష్ట్రాలలో. అదే స్థితి పునరావృతం కాకుండా తెలంగాణలో కట్టుదిట్టమైన చర్యలు తీసుకోవాలి. ఈ మధ్యనే మన తెలంగాణ రాష్ట్ర సీఎం గారు పదే పదే ఈ అంశాన్ని కూడా కొంత సీరియస్ గా చూస్తున్నది మనందరికీ తెలిసిన విషయమే. సరే, ముఖ్యంగా ఈ సమస్యను ఎలా అరికట్టాలి, ఏ మార్పులు చేయాలి, ప్రభుత్వ చర్యలు ఎలా ఉండాలి, తల్లిదండ్రుల బాధ్యత ఎలా ఉండాలి, సమస్య తీవ్రత, వాస్తవ పరిస్థితులను మనం ఈ రోజు చర్చలో డిస్కస్ చేయడం మంచి అవకాశం. ఒకసారి మనం గణాంకాలు చూసుకున్నట్లయితే సత్యనారాయణ గారు, ఆల్మోస్ట్ ప్రపంచంలో 35 కోట్ల మంది ఈ డ్రగ్స్ బానిసలు ఉండడం చాలా బాధాకరం. మన భారతదేశంలోనే అప్రాక్సిమేట్లీ 7 కోట్ల పైగా యువత ఇలాంటి వాడడం అనేది కొంత బాధాకరమని తెలియజేస్తున్నాను. సరే, ఈ డ్రగ్స్ తీసుకోవడానికి అసలు కారణాలు ఏంటి?
okay right
ఈ యొక్క కార్పొరేట్ విద్యా సంస్థలు ఎలా కారణాలు అవుతున్నాయి?
రైట్
ఇప్పుడు స్కూల్స్, కళాశాల గేట్ల దగ్గరికి గంజాయి చాకెట్లు అమ్మడానికి ఎందుకు వస్తున్నారు? ఇది సర్వసాధారణమైంది.
right yes
ఎందుకు దీన్ని మేనేజ్మెంట్ కంట్రోల్ చేస్తుందా?
yes
రెండోది ఏంటంటే విద్యార్థుల పైన చదువుల ఒత్తిడిగా చేసి వాళ్ళను బానిసలుగా అవుతున్నారు కాబట్టి వారు ఏంటంటే మత్తు పదార్థాలకు అలవాటు పడుతున్నారు.
yes
అదొక ఒత్తిడి అనేది ఒక కారణం.
yes
నేటి విద్యార్థులు వారి తల్లిదండ్రులతో సంబంధాలు చూసుకుంటే ప్రేమ, అనుబంధము, ఆప్యాయత ఇవన్నీ తగ్గిపోయినాయి ఇప్పుడు నేడు. సో పిల్లల్ని ప్రేమగా చూసుకోవడం తల్లిదండ్రుల బాధ్యత.
yes
నాలుగోది వచ్చేసి సోషల్ మీడియా కానీ వెబ్ సిరీస్లలో డ్రగ్స్ ను ఎంత కూల్ గా చూపిస్తారు, అది ఏదో మత్తుగా అద్భుతంగా మనం ఏదనుకుంటే అది, అలాంటిది పిల్లలకు దూరంగా ఉంచాలి. ఈ కార్పొరేట్ కాలేజీలు కావచ్చు, స్కూళ్ళు కావచ్చు, మరి వారి మొత్తం దృష్టి అంతా ఫీజుల వసూళ్ల పైనే ఉంది. పిల్లల మానసిక పరిస్థితిని పర్యవేక్షించడంలో విఫలమయ్యారని నేను చెప్తున్నా. అయితే ప్రభుత్వానికి కొన్ని సూచనలు ఏంటంటే, మీరు ఇంతకుముందే అన్నారు తెలంగాణ యాంటీ నార్కోటిక్ ను ఈగల్ గా రూపొందడం అనేది కొంత నమ్మకం, ప్రజలకు కూడా నమ్మకం కలిగించేది. నెలకు 2 సార్ల సర్చ్ ఆపరేషన్లు, తర్వాత అవగాహన కార్యక్రమాలు ఏర్పాటు చేయాలి. ఈ డ్రగ్స్ సరఫరా చేసే ముఠాల పైన కఠినమైన చర్యలు, చాలా తీవ్రమైన చర్యలు ఉండాలి. ఈ స్కూల్స్, కాలేజీల వద్ద ర్యాండమ్ గా తనిఖీలు చేయాలి. ర్యాండమ్ గా తనిఖీలు చేయడం వల్ల కొంత కంట్రోల్ అవుతుంది. ఎవరైనా డ్రగ్స్ తీసుకున్నారని సరఫరా చేసిన వారిపైన కానీ చాలా దారుణమైన పీడీ యాక్టులు పెట్టాలి. అది అసలు ప్రజల్లోకి డీప్ గా పోవాలి. ఇప్పుడు ముఖ్య రెండోది వచ్చేసి ఏంటంటే అవగాహన కార్యక్రమాలు ఎట్లా చేయాలి, దానికి మార్గదర్శకాలు ఎట్లా చేయాలి. ఇప్పుడు గత ఎవ్రీ వారం వారం, ఇప్పుడు మొన్న గురువారం జరిగింది. మొన్న గురువారం లాస్ట్ వీక్ లో ఏంది యాంటీ డ్రగ్స్ కార్యక్రమంలో రేవంత్ రెడ్డి గారు మరియు రామ్ చరణ్, అలాగే విజయ దేవరకొండ లాంటి సినిమా ప్రముఖులు పాల్గొన్నారు. ఎందుకంటే ఈ సినిమా ప్రముఖులు చెబితే వినే పరిస్థితి ఉంది. ఇప్పుడు నీలాంటి నాలాంటి మేధావులో విద్యావంతులు చెప్తే వినే పరిస్థితి లేదు. సో అంతేకాకుండా మీరు ఇంతకుముందు చెప్పినట్లు వారి సిలబస్ లో కూడా డ్రగ్స్ అవగాహన పాఠాలు నేర్పియాలి, చాలా ముఖ్యమండి అది. ప్రతి విద్యా సంస్థల్లో మానసిక నిపుణులను నియమించాలి. అంతేకాకుండా ఈ రహస్య హెల్ప్ లైన్ అంటే తెలిస్తే బెదిరిస్తారు, కొడుతారు అనే అవగాహన ఉంటుంది కాబట్టి రహస్య హెల్ప్ లైన్ పెట్టి సమాచారాన్ని తీసుకునే విధంగా వ్యవస్థను ఏర్పాటు చేయాలి. ఇది సున్నితమైన చర్య, దీన్ని చాలా కఠినంగా తీసుకోవాలి. ముఖ్యంగా విద్యా సంస్థల బాధ్యత ఈ వేదిక నుంచి చెప్తున్నాను, చదువు చెప్పడమే కాదు, మీరు విద్యార్థుల వ్యసనాలను కూడా గుర్తించడం, పర్యవేక్షించడం కూడా మీ బాధ్యత అని తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా ఇప్పుడు అంతేకాదు సీసీటీవీ ఉంటది, మానిటరింగ్ చేయాలి, రిస్క్ అసెస్మెంట్ వేయాలి, స్టూడెంట్స్ ఫీడ్బ్యాక్ తీసుకోవాలి. ఇవన్నీ చాలా ఉపయోగపడతాయి. ఇప్పుడు ఏంది, ఎక్కడైనా గంజాయి చాక్లెట్లు ఈ మత్తు పదార్థాలు ఇట్లా విక్రయిస్తే విద్యార్థులను వెంటనే ఈ విద్యార్థులు పోలీసులకు సమాచారం ఇచ్చే విధంగా వ్యవస్థను ఏర్పాటు చేయాలి. ఈ ముఖ్యంగా ప్రతి సెలబ్రిటీలు దీంట్లో భాగస్వామ్యం కావాలి. అయినప్పుడు మాత్రమే కొంత కింది స్థాయి క్షేత్రస్థాయిలోకి పోతుంది. అయితే ఫైనల్ గా తల్లిదండ్రుల బాధ్యత ఏంది? సో పిల్లల ప్రవర్తనలో మార్పులు మీరు గమనించి ఉండాలి. దయచేసి నేను ఈ వేదిక నుంచి చెప్తున్నాను, పిల్లల యొక్క వాళ్ళ మానసిక స్థితిగతులు, అలాగే వారితోని ప్రేమగా స్నేహపూర్వకంగా మాట్లాడి వారి భావజాలాన్ని తెలుసుకునే ప్రయత్నం చేయండి. సమస్యలు ఏదన్నా కనిపిస్తే ఆలస్యం చేయకుండా మీరు నిపుణుల చేత సలహాలు తీసుకోండి. ఏదన్నా మీ పిల్లలు ఏదన్నా వాడుతున్నారా ఏదన్నా తెలిస్తే మన అందరికీ తెలిసిందే టోల్ ఫ్రీ నంబర్ 1908కి సమాచారం ఇవ్వండి. అంతేకాకుండా ఈ సోషల్ మీడియా నియంత్రణ అనేది అతిపెద్ద బాధ్యత. ఈ డ్రగ్స్ ఏం చేస్తారు, గ్లామరైజ్ చేసే కంటెంట్ ను మనం నియంత్రించాల్సిన అవసరం ఉంది. ఎస్పెషల్లీ యాప్లలో కొంత ఫిల్టర్ చేయాల్సిన సందర్భం ఉంది. యువత ఎస్పెషల్లీ ఈ నకిలీ ఇన్ఫ్లుయెన్సర్స్ నుంచి మనం రక్షించే విధంగా కాపాడాలి. సినీ పరిశ్రమకు కూడా ఈ వేదిక నుంచి నేను ఒకటి హెచ్చరిస్తున్నాను, తెలుగు చిత్ర పరిశ్రమ ఆదర్శవంతంగా ఉండాలి. డ్రగ్స్ తీసుకోవద్దు. డ్రగ్స్ తీసుకుంటే మాత్రం ఎంతో మందికి అది ఆదర్శంగా తీసుకొని వాళ్ళు ఖరాబ్ అయ్యే అవకాశాలు ఉంటాయి. కాబట్టి దయతలచి తెలుగు చలనచిత్రంలో ఎవరన్నా డ్రగ్స్ తీసుకుంటే వెంటనే ఈ మూవీ యాక్ట్ ప్రకారం వాళ్ళని నిషేధించాలని నేను కోరుకుంటున్నాను. ఈ రోజు ఫైనల్ గా ఒక కన్క్లూజన్ ఏంటంటే, తెలుగు యువత మత్తు బానిసల్లో కాకుండా దయతలచి చేతులెత్తి దండం పెడుతూ శిరస్సు వంచి దండం పెడుతున్నాను. క్రీడల్లో ఈ యొక్క క్రీడల్లో కావచ్చు, విజయ అలాంటి దాంట్లో మీరు ముందుకెళ్ళండి. ఒక్కసారి డ్రగ్స్ బానిస అయితే మీ జీవితం మొత్తం చీకటిమయం. అందుకే ప్రతి తల్లిదండ్రులు కావచ్చు, ఉపాధ్యాయులు కావచ్చు, మేధావులు కావచ్చు, డాక్టర్లు కావచ్చు, ఈ దేశంలో రాజ్యాంగబద్ధంగా ఉన్న ప్రతి పౌరుడు కలిసి డ్రగ్ ఫ్రీ తెలంగాణను సృష్టిద్దామని నేను పిలుపునిస్తాను. No drugs, no drugs, drugs free తెలంగాణను చూద్దాం. ఈ యుద్ధమంలో Prime9 నిజంగా ఇది అద్భుతమైన అంశాన్ని తీసుకున్నందుకు మనందరం కలిసి ఈ యుద్ధంలో పార్టిసిపేట్ చేద్దాం, గెలుద్దాం. నో డ్రగ్స్, నో డ్రగ్స్ అని డ్రగ్స్ ఫ్రీ తెలంగాణను చూద్దామని నేను పిలుపునిస్తున్నాను సత్యనారాయణ గారు.
కుమారస్వామి గారు ఒకటి చెప్పండి, మీరు అడ్వకేట్, అలాగే క్రాంతి కుమార్ గారు కూడా అడ్వకేటు, మీరు కూడా ప్రముఖ అడ్వకేటు. ఇప్పుడు తెలుగు రాష్ట్రాలు కదా, భారతదేశ వ్యాప్తంగా ఈ విదేశీ కల్చర్ వల్ల స్కూల్ ఎడ్యుకేషన్లో కానీ, అంటే హై స్కూల్ నుంచి మొదలు పెడితే ఇంకా upper any PG degree whatever it is, ఒక సిలబస్ని క్రియేట్ చేసి, అంటే చట్టాల మీద అవగాహనతోటి, అంటే డ్రగ్స్ తీసుకుంటే ఏ చట్టాలు ఉంటాయి, డ్రగ్స్ అమ్మితే ఏ చట్టాలు ఉంటాయి, సపోజ్ ఏదైనా ఇల్లీగల్ యాక్టివిటీ చేస్తే చట్టాలు ఉంటాయి అనేది ఒక సిలబస్ని యాడ్ చేయవలసిన అవసరం ఆసన్నం అవ్వలేదంటారా ఇప్పుడున్న సమాజంలో? ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, ఒక నిమిషం అండి, వాళ్ళకు ఒక సిలబస్గా అంటే ఒక 5-6 పేపర్స్ ఉంటే ఒక పేపరు సామాజికంగా ఒక జీవితాన్ని, ఒక మనోవికాసం ఎలా చెందాలనే దాని గురించి ఒక సిలబస్లు కనుక ఇంక్లూడ్ చేస్తే, దాని మీద ఎగ్జామ్ కండక్ట్ చేస్తే వాళ్ళకి ఒక 80% 90% వాళ్ళు ఒక అవగాహనతోటి సమాజానికి డ్రగ్స్కి లేకపోతే ఈ ఇల్లీగల్ యాక్టివిటీ దూరంగా ఉండరా?
ఖచ్చితంగా
ఏమంటారు దీని గురించి?
అయితే ఇక్కడ ఒక ఇంపార్టెంట్ విషయం ఉందండి. ఇప్పుడు మనము గమనించాల్సినటువంటి ఆస్పెక్ట్ ఏంది అని అంటే, మీరు అన్నది అద్భుతమైన పాయింట్.
ఖచ్చితంగా మీరు చెప్పింది.
డ్రగ్స్ గురించి అవేర్నెస్ గురించి సిలబస్లో వీటన్నిటిలో యాడ్ చేయడం ఇంపార్టెంట్.
ఎస్, పెట్టేయాలి.
అయితే ఈ కార్పొరేట్ ఇన్స్టిట్యూషన్స్లో బేసిక్ సోషల్ స్టడీస్ చెప్పే క్లాసెస్ని కూడా వీళ్ళు తీసి పడేసి మన మాతృభాష నేర్పించేటువంటి క్లాసెస్, అందులోనే మంచి చెడు నేర్చుకుంటాం మన మాతృభాషలోనే, ఆ క్లాసెస్ని తీసి పడేసి ఈ స్కూళ్ళు కాలేజీలు విచ్చల విడిగా ఎక్కడ పడితే ఎక్కడ వైన్ షాప్ల పక్కన ఓపెన్ చేసి పెడుతుంటే ఇక మన పిల్లలు ఈ స్కూల్లో బయటికి వెళ్ళంగానే వాళ్ళకు ముందు కనిపించేది వైన్ షాప్లో. మొన్న ఒక స్కూల్ వదిలేసారు, నేను అక్కడ అటు నుండి వెళ్తుంటే వైన్ షాప్ బయట యూనిఫామ్లలో పిల్లలు అక్కడ నిలబడి ఏదో కొనుక్కునే ప్రయత్నం చేస్తున్నారు. ఇప్పుడు ఒకడో ఇద్దరో మంచోడు అరే పోరా బాబు మీరు రావద్దని తిడతారు, కానీ మిగిలిన వాళ్ళు ఏం చేస్తారు, అరే తీసుకోపోరా అని చెప్పేసి చెడగొట్టేవాడు ఎవడో ఒకడు వచ్చిండంటే ఆ పిల్లలు ఈ రకంగా బానిసలైపోయే పరిస్థితిగా వచ్చేసింది. ఈ కాలేజీలకు స్కూళ్లకు విచ్చలవిడిగా అవేవో రెసిడెన్షియల్ బిల్డింగ్స్లల్లా ఇష్టం వచ్చినట్టు పర్మిషన్స్ ఇస్తే పిల్లలకు ఇలాంటి వైన్ షాప్ల చుట్టూ ఇవన్నీ యాక్సెస్ అనేటివి ఎక్కువైపోతుంది. మనకు వైన్ షాప్స్ కి సంబంధించినటువంటి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్, స్కూల్స్ కి సంబంధించినటువంటి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ కనుక చూస్తే ఒక సర్టన్ బౌండరీ వరకు అక్కడ ఏ వైన్ షాప్ ఉండొద్దు అని రూల్స్ ఉండే. ఇవన్నీ పాటిస్తున్నామా? పాటించట్లేదు.
ఎస్,
రెండోది ఏంటంటే ఇందాక మీరు అద్భుతమైన పాయింట్ చెప్పారు, సోషల్ స్టడీస్ లో మన హక్కులేంది, ప్రాథమిక హక్కులేంది, ఫండమెంటల్ రైట్స్ గురించి అయి ఉండొచ్చు, లేకపోతే
మీకు సోషల్ క్రాంతి గారు, మన దుండ్ర కుమారస్వామి గారికి ఇప్పుడు ఒక చిన్న మన మీ ద్వారా మా ద్వారా అధికారులకు కానీ విద్యాశాఖ మంత్రులు కానీ తెలుగు రాష్ట్రాలు ముఖ్యంగా ఇక్కడ రేవంత్ రెడ్డి గారు కానీ అక్కడ చంద్రబాబు గారు కానీ మీరు కంపల్సరీ ఈ తెలుగు రాష్ట్రాలలో ఈ మారక ద్రవ్యాలకి పిల్లలు కానీ పెద్దలు కానీ ఎవరైనా దూరంగా ఉండాలంటే ఈ స్కూల్ ఎడ్యుకేషన్ నుంచి ఒక సిలబస్లో ఒక పేపర్ సెపరేట్గా మన రాజ్యాంగం కల్పించిన చట్టాల మీద అవగాహన, నేరాల మీద అవగాహన. ఇప్పుడు సపోజ్ బాల నేరస్తులు అంటాం, వాళ్ళు తెలియక మటలు చేస్తున్నారు, తెలియక అనేక అమ్మాయిల మీద అఘాయిత్యాలు చేస్తున్నారు. అదే ఒక సిలబస్ ఒక పేపర్ ఉంటే దాని మీద ఎగ్జామ్ కండక్ట్ చేస్తే, దాని మీద అవగాహన చేస్తే సమాజంలో ఒక 90% అవేర్నెస్ రాదా? ఇది ఎందుకు ఆలోచించలేదనేది మనం ఇక్కడ Prime9 ద్వారా మనం విజ్ఞప్తి చేద్దాం. ఏమంటారు మీరు?
ఖచ్చితంగా అండి. ఎందుకంటే ఇక్కడ మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే ఉన్న వాటిని సరిగ్గా ఇంప్లిమెంట్ చేయడము చాలా అవసరం. మనకు చట్టాలు ఎప్పుడు ఉంటున్నాయి, కానీ ఇంప్లిమెంటేషన్స్ లోకి వచ్చేసరికి లోపాలు ఉంటున్నాయి.
Yes,
so మీరు చెప్పినట్టుగా అద్భుతమైనటువంటి ఐడియా. ఎందుకంటే ఇప్పుడు నేను మీకు ఇందాక డోపమిన్ గురించి చెప్పినాను, దాని అఫెక్ట్స్ mind మీద బాడీ మీద ఎలాగ ఉంటాయో.
no, right right
sports ఆడడం మంచిది, హ్యాపీగా ఒక సక్సెస్ అనేది సాధించినప్పుడు అది రిలీజ్ అవుతుంది, అది మంచిది. అంతేగాని ఇలాంటి పదార్థాలు తీసుకోవడం వల్ల ఆరోగ్యం పాడైపోతుంది, బ్రెయిన్ అనేది completely develop కాదు.
right
ఇలాంటివన్నీ విషయాలు మన పిల్లల సిలబస్ లో పొందుపరచడం అనేది చాలా ఇంపార్టెంట్. ఇవాళ Prime9 ఈ రకమైనటువంటి discussion initiate చేసి సొసైటీలో ఒక ఆలోచనని ముందుకి ఈ రకంగా ప్రభుత్వానికి చేరవేయడానికి తీసుకున్నటువంటి ఈ కార్యక్రమాన్ని నేను పూర్తిగా యువజన పార్టీ తరఫున అభినందిస్తున్నాను.
right right okay, right right. కుమారస్వామి గారు, మీరు ఒకటి చెప్పండి, మీరు సామాజికవేత్త, సమాజంలో ఏదన్నా జరిగితే ఇమీడియట్గా దొండ్ర కుమారస్వామి గారు అనే టీం వెళ్ళి అటు మహిళా కమిషన్ని లేకపోతే హ్యూమన్ రైట్స్ కమిషన్ చేస్తూ ఉంటారు. అలాగే బీసీ దళ అధ్యక్షులు కూడా. నేను ఒక సలహా చేస్తున్నాను, మీరు ఇంప్లిమెంటేషన్ చేస్తారంటే చేస్తారా? హైకోర్టులో కానీ national human rights commission, right national human rights కానీ లేకపోతే స్టేట్స్లో కానీ what ever it is, ఒక ప్రముఖ అడ్వకేట్గా చిన్న సలహా సూచన చేస్తున్నాను, అది మీరు చేయగలిగిందే.
చెప్పండి. అయ్యో లీగల్ గా ఏదున్నా చెప్పిస్తాను.
ఏమిటంటే ఇప్పుడు నేను ఇందాక క్వశ్చన్ చెప్పాను, కోర్టులు కానీ లేకపోతే హ్యూమన్ రైట్స్ కమిషన్లు కానీ ఈ డ్రగ్స్ మీద అవగాహన పెంచడానికి కంపల్సరీ తనిఖీలు చేయాలనే ఒక ఆర్డర్సు ప్రతి 2 నెలలకు కాదు ప్రతి ఒక్క నెలకి SHO ఆధ్వర్యంలో సి టీమ్స్తో వెళ్ళి అవగాహన చేయటం, సడన్ సర్ప్రైజ్ ఇన్స్పెక్షన్ చేయటం, అట్ the same time వచ్చే విద్యా సంవత్సరం నుంచి అయినా ఈ హై స్కూల్ లెవెల్ నుంచి మొదలుపెట్టి మొత్తం హైయర్ ఎడ్యుకేషన్ ఎక్కడున్నా కూడా ఒక సిలబస్ పేపర్ని చట్టాల కోసం పెట్టగలిగితే, దాన్ని మీరు కోర్టులో ఒక ఫీల్డ్ రూపంలో వేస్తే, న్యాయస్థానాలు స్వీకరిస్తే the credit goes to you and సమాజానికి మీరు మేలు చేసిన వాళ్ళు అవుతారు.
ఓకే,
ఏమంటారు?
సత్యనారాయణ గారు, అంటే ప్రతిదానికి లా అండ్ ఆర్డర్ ఉంటది. అలాగే దీనికి యాంటీ నార్కోటిక్ డ్రగ్స్ అని ఇప్పుడు మనం ఈ మధ్యనే రేవంత్ రెడ్డి గారు, మొన్న గౌరవనీయులు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారు మన శిల్పారామంలో కూడా అద్భుతమైన కార్యక్రమం చేశారు. ఈ Telugu మన సినీ చిత్ర పరిశ్రమలో ప్రముఖులైన రామ్ చరణ్ గాని అలాగే దేవరకొండతోని ఇది కూడా కమ్స్ అండర్ the అవగాహన సదస్సు లాగా, అది ఒక అద్భుతమైన అవగాహన సదస్సు.
Yes
సో దానివల్ల కొన్ని వేల మంది స్ఫూర్తిని పొందగలుగుతారు. ఉదాహరణ చిరంజీవి జీవితంలో ఎలా ఉన్నాడు కూడా చాలా అద్భుతంగా చెప్పాడు. ఎందుకంటే ప్రతి మనిషికి కష్టాలు వస్తాయి, ఒడిదొడుకులు వస్తాయి, అంత మాత్రాన మానసికంగా ఆ ఒత్తిడికి గురై డ్రగ్స్ తీసుకోవడం అనేది కరెక్ట్ కాదు. ఆయన జీవిత చరిత్రను ఒక ఉదాహరణగా చెప్పారు.
right. Okay.
సో ముఖ్యంగా నేను ఏమంటున్నా, తల్లిదండ్రుల బాధ్యత ఉంది. అలాగే కార్పొరేట్ స్కూల్లో, విద్యా సంస్థల్లో స్కూలింగ్ నుంచి కాలేజీ వరకు వారి మేనేజ్మెంట్ చాలా స్ట్రిక్ట్ రూల్స్ తీసుకోవాల్సిన అవసరం ఉన్నది.
Yes.
అలాగే ప్రభుత్వ చర్యలు కూడా కఠినంగా తీసుకుంటుంది. దానికోసమే ఈగల్ అని అంటే ఒక గద్ద చాలా ఎత్తు నుంచి కూడా ఎక్కడ జరుగుతుంది అని పసిగట్టేది కాబట్టి దానికి అద్భుతంగా పేరు పెట్టి ఈరోజు చాలా పెద్ద ఎత్తున చేసే కార్యక్రమము చేస్తా ఉంది.
Right.
అవగాహన సదస్సులు ముఖ్యంగా ఈ రోజు నేటి యువత ఎవరు చెబితే వింటారు, ఎవరి చేత ప్రభావితం కాగలుగుతారు.
Right. Right.
ఈ రోజు నేను వారి యొక్క అవగాహన సదస్సుల ద్వారా కంట్రోల్ చేయడం, అంతేకాకుండా ఈ యొక్క Prime9 వేదిక మీద నుంచి ఈ రోజు విద్యావేత్తలు కావచ్చు, మేధావులు కావచ్చు, సామాజిక వేత్తల ద్వారా ప్రతి ఒక్కరి ద్వారా నేను ఏమంటున్నాను, ఇది మన ఒకసారి డ్రగ్స్ బానిస అయితే జీవితం అంతా చీకటిమయం అవుతుంది.
Right. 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 Conclude చేయండి, సమయం లేదు, కంక్లూడ్ చేయండి. Oh right.
అందుకే తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు, మేధావులు, న్యాయవాదులు, టీవీ సంస్థలు అన్ని కూడా ప్రతి పౌరుడు కలిసి డ్రగ్ ఫ్రీ తెలంగాణ కోసం కృషి చేద్దాం.
Right.
ప్రభుత్వమే కాదు, ప్రభుత్వంతో పాటు మనం కూడా బాధ్యులం అవుదాం. No drugs, no drugs, drug free తెలంగాణను ఒక Campaign లాగా చేయాలి.
Okay. Right.
ఈ యుద్ధంలో మనం గెలవాలని నేను కోరుకుంటున్నా.
Right. Right. Right.
సత్యనారాయణ గారు ఒక మంచి
Thank you.